సార్ మరొక విషయం సార్, అసలు భాషలు అంటే ఏమిటి? ఈ మధ్యకాలంలో చాలామంది కొంత అర్థం కాని పదాలతో భాషలు మాట్లాడుతున్నారు, ఇది వరం అంటున్నారు. అసలు భాషలు అంటే బైబిల్ బైబిల్ ఏముంది భాషల గురించి?
భాషలను గూర్చి బైబిల్ చాలా తేటగా మాట్లాడుతుంది. మొదటి కొరింథీ పత్రిక పదునాలుగవ అధ్యాయంలో ఇలాగ వ్రాయబడి ఉంది, రెండవ వచనం. ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడు ఎవడును గ్రహింపడు, కానీ వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. నాలుగో వచనం, భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలగజేసుకొనును గాని ప్రవచించువాడు సంఘమునకు క్షేమాభివృద్ధి కలగజేయును. కనుక అన్య భాషలలో మాట్లాడేవాడు తనకే అర్థం కాదు, దేవుని ఆత్మ వలన మర్మాలు పలుకుతున్నాడు, మనుషుడు ఎవ్వడూ గ్రహింపడు అని బైబిల్లోనే ఉన్న తర్వాత నువ్వు మాట్లాడే భాష నాకు అర్థం కావట్లేదు కదని మనం అనడం ఏంటండి? అర్థం కాదనే బైబిల్లో ఉంది. అర్థం కానటువంటి భాషలో వాడు మాట్లాడినందుకు దేవుని మర్మాలు పలుకుతున్నాడు. మాట్లాడేవాడికి క్షేమాభివృద్ధి, సంఘానికి ఏమీ క్షేమాభివృద్ధి ఉండదు, మాట్లాడేవాడికే క్షేమాభివృద్ధి అనే బైబిల్ తేటగా చెబుతుంది.
అంటే దానివల్ల ప్రయోజనం లేదంటారు.
ఎవరికి సంఘానికి ప్రయోజనం లేదు, మాట్లాడేవాడికే ప్రయోజనం అని తేటగా చెబుతుంది.
ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అంటారు?
వాడు తన క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటున్నాడు, దేవుని ఆత్మ వలన మర్మములను పలుకుతున్నాడని అక్కడ రాయబడింది.
ఓకే
కనుక ఆత్మ ద్వారా ప్రార్థన చేస్తాడు, అదొక ప్రేయర్ లాంగ్వేజ్.
ఓకే
మామూలుగా మానవ భాషలో ప్రార్థన చేస్తే దుష్టుడు డిస్ట్రాక్షన్ చేసే అవకాశం ఉంది. ఇది దేవునికి భక్తునికి మాత్రమే ఉన్న అనుసంధానమైన భాష కనుక అన్డిస్టర్బ్డ్ ప్రేయర్ వస్తుంది ఒకటి. తర్వాత ప్రసంగికుడు వేదిక మీదకి వెళ్ళకముందు ఒక అరగంట సేపు అన్య భాషల్లో దేవుని స్తుతించి వెళితే అక్కడికి వెళ్ళిన తర్వాత తనకే అంతకుముందు తెలియని మర్మాలు బోధించేస్తాడు. నాకు ఈ విషయం తెలియదే ఎలా చెప్పేశానని ఇతడే ఆశ్చర్యపోతాడు. ఈ అనుభవం నాకు ఎన్నోసార్లు కలిగింది. అంతకుముందు నేను డిక్షనరీలో చదివి రాసుకొచ్చిన పాయింట్లు కాదు, ఒక ఫ్రెష్ పాయింట్ సంఘంతో పాటు నేను కూడా అప్పుడే వింటున్నాను. నేను ఆశ్చర్యపోయా, ఇంత అద్భుతమైన సత్యం నా ద్వారా వచ్చేసింది ఏంటని. అంతకుముందు అరగంట నేను అన్య భాషల్లో దేవుని స్తుతించినప్పుడు నా లోపలికి వచ్చేసింది అనమాట. ఇలాంటి కార్యాలు ఉన్నాయి కనుక మనకు అర్థం కావాలి, అర్థం కాని మా భాష అనేది లేనే లేదు అని సిద్ధాంతీకరించడం తప్పు.
అంటే ఏ సందర్భంలో ఈ భాషలు మాట్లాడతారంటారు? అంటే ఈ మధ్యకాలంలో అంటే ఈ మధ్యకాలంలో చాలా చోట్ల జరుగుతుంది. ఎక్కువగా స్పీడ్ అంటే ఫాస్ట్గా సంగీతం వాయించినప్పుడు, పాటలు పాడినప్పుడు ఈ భాషలు మాట్లాడుతున్నారు. అంటే ఆ సందర్భంలోనే భాషలు మాట్లాడతారా, లేకపోతే ఇంకే సందర్భంలో మాట్లాడే అవకాశం ఉందా?
ఎప్పుడైనా మాట్లాడవచ్చండి. ఇప్పుడు సంగీతము వాయించడం అంటే ఊరికనే వాయించట్లేదు, దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆరాధిస్తూ అందులో భాగంగా సంగీతం వాయిస్తున్నారు.
వర్షిప్లో భాగం అది. కనుక దేవునితో అనుసంధానం అయిపోయినప్పుడు, ఈ వాయిద్యాలు కూడా వచ్చినప్పుడు, ఇంకా ఆరాధన ఉద్ధృతమైనప్పుడు అతడు ఇంకా అన్య భాషల్లోకి వెళ్ళిపోయి దేవుని ఆరాధిస్తాడు. అంతేగాని రూమ్లో మామూలుగా ఉండి ఎవరన్నా పాట వాయించేస్తే భాషలు వచ్చేయట్లేదు కదా. అది భక్తుల సమాజము, ఆరాధన జరుగుతూ ఉంది, వాయిద్యాలు కూడా ఆరాధనలో భాగంగా వాయించారు, అతనికి అన్య భాషలు వచ్చేసినాయి.
వాయిద్యాలు ఆపేసినప్పుడు ఆపేసేస్తున్నారు.
వాడాపొచ్చు, కానీ ఆపకుండా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఏ వాయిద్యం లేకుండా కూడా మోకరించి అన్య భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
ఓకే
ఆ మీటింగ్లో కూడా ఆ వాయిద్యాలు ఆపినా సరే ఆపకుండా భాషలు మాట్లాడుతూనే ఉంటారు కొంతమంది.
ఓకే.
సేవకుడు చెప్పాల్సి వస్తుంది, ఆపండి ఆపండి అని. అలా కూడా జరుగుతుంది కదా.
అంటే ఈ భాషకి పేరు ఏమైనా ఉందంటారా? బైబిల్లో ఏమైనా ఉందా పేరు దీనికి?
నానావిధ భాషలను ఉంది బైబిల్లో. అందులో భాషలంతా ఒకే రకం కాదు, నానావిధ భాషలు.
సార్ మరొక విషయం సార్, చర్చీలకు కానీ స్థలాలకు కానీ ధనం ఇస్తే ఆశీర్వాదాలు వస్తాయి, ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. చాలామంది చర్చీలకి డబ్బులు ఇవ్వండి, లేకపోతే స్థలాలకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి టీవీలోనే స్క్రోల్ చేస్తున్నారు, ఇంత పంపించండి అని చెప్తున్నారు. వాస్తవంగా డబ్బులు పంపిస్తే ఆశీర్వాదాలు వస్తాయి ఈ లోక సంబంధమైనటువంటి.
ఒక విషయం అండి, మలాఖీ మూడవ అధ్యాయము పదో వచనములో దశమ భాగమంతా నా మందిర నిధిలోనికి తీసుకురండి, నేను ఆకాశ వాకిండ్లు విప్పి పట్టజాలకుండా మిమ్మల్ని ఆశీర్వదించేదనో లేదో చూడండి అని దేవుడు అన్నాడు. అలాగే బైబిల్ నిండా కూడా వెదజల్లి అభివృద్ధికి వచ్చువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమిడికి వచ్చువారు కలరు అని బైబిల్ అనేక సార్లు చెబుతూ ఉంది. మరి ఇక్కడ రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఆరవ వచనంలో కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. రెండవ కొరింథీ తొమ్మిది ఏడు, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. కనుక దేవుని వాక్యంలో ఉన్న విషయమే ఏంటంటే, దేవునికి కానుకలు ఇస్తే భూమి మీద విత్తనం వేసినట్టే. విత్తనం వేస్తే పంట ఎలాగో వస్తుంది. ఒక బస్తా వడ్లు విత్తితే నలభై బస్తాలు వస్తాయనే ఆశతోనే కదా విత్తుతాడు. కనుక విత్తేవాడు పంట కోసుకుంటాననే ఆశతో విత్తాలని కూడా బైబిల్లో రాయబడి ఉంది. కనుక ఎవరైనా ఒకవేళ మాకు ఇట్లా ఫైనాన్షియల్ నీడ్ ఉన్నది, మందిరం కట్టుకోవాలి, సేవ కొరకు అవసరం ఉన్నది, భక్తులు మీ ఎవరిని బలవంతాన్ని దోచుకోవట్లేదు కదా.
ప్రకటన చేస్తున్నారు. ఇచ్చేవాడు ఇష్టపడి ఇస్తున్నాడు, ఎవరు బలవంతమైతే చేయడం లేదు.
అంటే ఒక విషయం చెప్తున్నారు, ఆశీర్వాద ఆశీర్వాదం పడతాడు, ఆశీర్వాదాలు వస్తాయి అని చెప్తున్నారు.
మరి దేవు దేవునికి ఇచ్చేవాళ్ళు దీవించబడతారని బైబిల్లోనే ఉంది కదా, దానికి వేరే వాళ్ళ అభ్యంతరం ఎందుకు చెప్పాలి?
ఓకే, అంటే చర్చీలు ఎలాంటి ఎలాంటి చర్చీలు నిర్మాణం చేయాలి? కోట్లు ఖర్చు పెట్టి చర్చీలు నిర్మాణం చేసుకోవాలా? బైబిల్లో ఏముంది? అట్లా అసలు చర్చీల నిర్మాణం ఏ విధంగా చేయాలంటారు?
అసలు ప్రార్థనాలయాలుగా చర్చీలు కట్టమన్న మాటే బైబిల్లో లేదు. కొత్త నిబంధన సాంప్రదాయమే కాదది. అసలు చర్చ అన్నదే లేదు బైబిల్లో. బైబిల్లో ఏంటంటే చర్చ అంటే సంఘము, అది సజీవ రాళ్లతో సంఘము కట్టాలి. కానీ ఈ ప్రాణము లేని రాళ్లతో కోట్లు తగలబెట్టేసి పెద్ద పెద్ద గుడులు కట్టమని బైబిల్లో లేదు. అపొస్తలుడైన పౌలైతే ఒక్క గుడి కూడా కట్టలేదు. పౌలు కానీ పేతురు కానీ ఆదిమ అపొస్తలులు కానీ ఎక్కడ గుడులు కట్టలేదు. ఆదిమ సంఘము ఇంటింటా రొట్టె విరిచారు, ఇంట్లోనే కూడుకున్నారు. ఎందుకంటే ఎత్తబడేది రేపు ఎన్ని కోట్లు పోసి ఆ చలవరాతి మేడ అందమైన భవనాలు కట్టినా యేసు రాకడలో ఈ గుడి ఎత్తబడదు, ఇక్కడే ఉండిపోతుంది. ఎత్తబడేది బ్రతుకున్న రాళ్లతో కట్టిన సంఘం. అలాగే మరి అందుచేత ప్రార్థనా మందిరాలు కట్టుకోవద్దా అంటే ఈ సజీవరాళ్లతో ఉన్నటువంటి సంఘము ప్రార్థన కొరకు కూడుకున్నప్పుడు వర్షం వచ్చినా, గాలి వాన, దుమ్ము దుమారు, ధూళి వచ్చినా, ఎండొచ్చినా ఆ ప్రకృతి వైపరీత్యాల నుంచి కొంచెం కాపుదలు ఉండాలి కనుక మినిమం ఎక్స్పెండిచర్తో ఏదో ఒక చిన్న హాల్ కట్టుకోవాలి తప్ప, ఎండకి వానకి సంరక్షణ తప్ప, సుందరమైన దేవాలయం కట్టిన వాడు గొప్ప సేవకుడని, దేవాలయం కట్టని వాడు అసలు సేవకుడే కాదనుకుంటే పౌలు ఆ లెక్కన ఒక్క దేవాలయం కూడా కట్టలేదు.
బైబిల్లో కూడా గొప్ప దేవాలయాన్ని దేవుడు కట్టించాడు, మాతో కూడా మాట్లాడి చెప్తున్నారు ఈ విధంగా దేవాలయం కట్టమని చెప్పేసి. చాలామంది పాస్టర్లు, ఒక పాస్టర్ అయితే ప్రపంచంలోనే మూడో అతిపెద్ద దేవాలయం కట్టారు, త్వరలోనే ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం కట్టాలని చూస్తున్నారు. ఇంత స్థాయిలో కోట్లు ఖర్చు పెట్టి దేవాలయాలు కట్టే కట్టాల్సిన అవసరం ఉందా?
ఎవరైనా కోట్లు పోసి పెద్ద దేవాలయము కట్టమని దేవుడు నాకు చెప్పాడు అని ఏ సేవకుడు, ఎంత గొప్ప సేవకుడు ప్రకటించినా వాడు అబద్ధమే చెబుతున్నాడు. ఎందుకు అంటే అపొస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము యాభై యాభై ఒకటో వచనాలలో, యాభయో వచనం నలభై ఏడు నుంచి యాభై వచనం వరకు యెషయా గ్రంథంలో ఉన్నటువంటి ఆ ప్రవచనాన్ని ఎత్తి స్టెఫను భక్తుడు ఇక్కడ అపొస్తలుల కార్యాలు ఏడు యాభైలో చెబుతున్నాడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, నా నిమిత్తం కట్టను ఉద్దేశించు ఇల్లు ఏ పాటిది అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు అనేది ఇక్కడ రాయబడింది. కొత్త నిబంధనలో యేసయ్య అన్నాడు, మీరు ఈ పర్వతం మీద కానీ యెరూషలేములో కానీ తండ్రిని ఆరాధింపరు, యథార్థముగా ఆరాధించేవాడు ఆత్మతో సత్యంతో ఆరాధించే కాలం వచ్చేసింది. అంటే స్థలాలకు ప్రాముఖ్యత పోయింది. స్థలాలు ఎక్కడ కూడుకున్నావు అనేది కాదు, ఎలాగ ఆరాధిస్తున్నావు అనేదే ముఖ్యమని యేసుప్రభువే చెప్పాడు. అమ్మ నా మాట నమ్ముము, ఒక కాలం వస్తుంది, వచ్చేసిందని చెప్పాడు. కనుక పౌలు పేతురు అసలు మందిరాలే కట్టలేదు, ఇళ్లలో కూడుకున్నారు. కనుక పౌలు పౌలుకు చెప్పని దేవుడు, అపొస్తలులు చేయని కార్యం మరి చేయమని దేవుడు చెప్పనటువంటి దేవుడు ఇప్పుడు మనకు చెప్పడం ఏంటి? కనుక వీళ్ళెవ్వరూ ఆ సాక్ష్యం చెప్పినా తప్పే. సరదా పడి కట్టుకుంటున్నారు, గొప్పల కోసం కట్టుకుంటున్నారు తప్ప పెద్ద గుడి కట్టమని దేవుడు చెప్పాడు, ఇంత గుడి కట్టేశాను కాబట్టి గొప్ప సేవకుడు అనేవాడు అంతా అబద్ధికుడు, వాడు తప్పుడు సాక్ష్యం చెబుతున్నాడు.
ఇంతకుముందు చెప్పిన ప్రశ్నలో కూడా మేము ఇదే అడిగింది, ఇలాంటి చర్చీల కోసం, ఇలాంటి చర్చీలు నిర్మాణం చేయడానికి స్థలాల కోసం డబ్బులు అడుగుతున్నారు, అది సరైనదేనని మేము అడిగింది.
అది చెప్తున్నా కదా, మందిర నిర్మాణము, భౌతికమైనటువంటి స్థలాల నిర్మాణం కొరకు డబ్బులు ఖర్చు పెట్టే సేవకుడైనా దానికి ఇస్తే పుణ్యం వస్తుంది అనుకునే విశ్వాసులైన ఇద్దరు తెలివి తక్కువలే.
సార్ మరొక విషయం సార్, దేవుడు అద్భుతాలు స్వస్థతలు చేయడానికి వస్తువులు ఏమైనా ఒక వస్తువులు వాడుకుంటారా? ఈ మధ్యకాలంలో కర్చీపులు అని చెప్పి కొబ్బరి నూనెలు అని చెప్పేసి అమ్ముతున్నారు వాటిని, వీటి ద్వారా మహిమలు జరుగుతాయి, అద్భుతాలు స్వస్థతలు జరుగుతాయి అనేది. వీటి గురించి బైబిల్ ఏముంది, వాస్తవమేనా అసలు?
అమ్మడం అనేది చాలా దారుణమైన విషయము. అమ్మడం అనేది చాలా దారుణమైన విషయం. కానీ నిర్జీవ వస్తువులను కూడా దేవుడు తన మహిమతో నింపి, తన ప్రభావంతో నింపి ప్రజలకు విడుదల, స్వస్థత కలిగించడం అనేది బైబిల్లో ఉన్న విషయమే. అపొస్తలుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయంలో పౌలు భక్తుని జీవితంలో ఉన్న ఒక విశేషం పదకొండు పన్నెండు వచనాలు. అపొస్తలుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలో దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల వద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. ఇది పౌలు జీవితంలో జరిగినటువంటి అద్భుతం. కనుక మా సంఘాలలో కూడా నేను చాలాసార్లు నా హ్యాండ్ కర్చీవ్స్ పోతూ ఉంటాయి. నెలకు ఉప్పు పప్పు చింతపండు కొనుక్కున్నట్టు నేను హ్యాండ్ కర్చీవ్లో కొంటా ఉంటాను ఒక వంద. ఎందుకంటే ఆరాధన చేసి దిగి రాగానే నా కర్చీఫ్ మాయమైపోతుంది, ఎవరో తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే అయ్యగారి హ్యాండ్ కర్చీఫ్ దగ్గర పెట్టుకుంటే నాకు స్వస్థత కలిగిందని సాక్ష్యాలు కూడా కొన్ని వేల సాక్ష్యాలు ఉన్నాయి. కానీ మేము వాటిని హైలైట్ చేయము, టీవీలో చెప్పించము.
దాని గురించి వ్యాపారం చెయ్యము. సరే, వాళ్ళ నమ్మకము దేవుని కృప, వాళ్ళు బాగుపడవచ్చు. దానికి నేను డబ్బా వాయించుకోవడం ఏంటి? అది దేవుని కృప. ఒకవేళ వాడు బాగుపడినా అది దేవుని గొప్పతనమే కానీ నా గొప్పతనం కాదు. వాళ్ళకి అవసరం ఉంది, దేవునికి దయగలిగింది, స్వస్థపరిచాడు. వాళ్ళ నమ్మకం. పౌలు యొక్క నడికట్టు చేతురుమాళ్ళ వల్ల జరిగినాయి. మా నాయకుడి యొక్క చేతురుమాలు నాకు కావాలని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళని నేను పరిశుద్ధ దొంగలని పిలుస్తుంటా ప్రేమగా. ఏంట్రా బాబు నా ఖర్చీఫ్లు కొట్టేస్తున్నారు, తుడుచుకోవడానికి లేదని నవ్వుతారు. తిట్టినా సరే లేదా గారు మీ ఖర్చీఫ్ కా అడిగి తీసుకుంటారు కొంతమంది. ఎందుకంటే ఏదో కొన్ని కార్యాలు జరుగుతున్నందుకే కదా వాళ్ళు అలాగ మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. జరగవచ్చు, కానీ దాన్ని అమ్ముకోవడం అనేది చాలా దారుణమైన విషయం.
వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ విధమైనటువంటి రేట్ ఫిక్స్ అయిపోతే మహిమ గల దాన్ని వీళ్ళు దుర్వినియోగం చేస్తారు, అందుకని ఈ విధంగా రేట్ ఫిక్స్ చేసామని చెప్తున్నారు.
చాలా తప్పు, చాలా తప్పు. ఇలాగ రేటు ఫిక్స్ చేయకపోతే వాళ్ళు దుర్వినియోగపరచడం అనేది చాలా దుర్మార్గమైన సిద్ధాంతం అది. ఆ లెక్కన పౌలు భక్తుడు మరి ఎన్ని కోట్లు చేసుకుని ఉండొచ్చు? చాలా తప్పు, తప్పది. మనం నూనె కోసం ప్రార్థన చేసిస్తాం, నూనె రాసుకుని స్వస్థ పొందేవాళ్ళు ఉంటారు. ఆ నడికట్లు చేతులు మళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ విశ్వాసాన్ని బట్టి బాగుపడే వాళ్ళు ఉండొచ్చు. దానికి నేను రేటు పెట్టడం అనేది చాలా తప్పు. ఆ లెక్కన యేసు ప్రభు వ్యాపారం చేస్తే ప్రపంచ కోటీశ్వరుడు అయిపోయేవాడు ఆయన. పౌలు భక్తులు, పేతురు భక్తులు కూడా ప్రపంచ కోటీశ్వరులు అయిపోయేవాళ్ళు. వాళ్ళేమో చచ్చిపోయేదాకా అద్దె కొంపల్లో ఉన్నారు. గనక ఇది చాలా తప్పు. దేవుడిచ్చినటువంటి శక్తి, కృపావరాలు, జ్ఞానము ప్రజలకు యేసయ్య అన్నాడు, మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇవ్వుడి అన్నాడు. కానీ రేట్లు పెట్టమని యేసయ్య చెప్పలేదు, చాలా తప్పది.
ఓకే సార్, ఇంకో విషయం, ఒక వ్యక్తికి అంటే దైవజనుడికే కావచ్చు, ఇంకే వ్యక్తికి కావచ్చు, ఒక యంత్రంతో కానీ ఒక వస్తువుతో కానీ మాట్లాడే శక్తి దేవుడు ఏమైనా ఇస్తాడా అంటే, ఒక దైవజనుడు ఒక పాస్టర్ గారు చెప్తున్నారు, నేను విమానంతో మాట్లాడాను, రైలుతో మాట్లాడాను, పలానా సమయానికి రమ్మంటే ఆ సమయానికి వచ్చిందని చెప్తున్నారు. ఇది దేవుడు నాకు ఇచ్చినట్టు వరం అని చెప్తున్నాడు. ఇందులో వాస్తవం ఎంత ఉంది?
ఏ మాత్రము లేదండి, అంత అబద్ధం, అదంత ఓవర్ యాక్షను. అటువంటి వాళ్ళు సిగ్గుపరచబడతారు. అది కేవలం బైబిల్కి విరుద్ధం, అది తర్కానికి ఇంగితానికి కూడా విరుద్ధం. ఇప్పుడు ఆయన చెప్పమనండి, రేపు మధ్యాహ్నం రావలసిన రైలు ఇప్పుడే రమ్మని చెప్పమనని వస్తుందేమో. అలాగ వస్తే దేశమంతా అతలకుతలం అయిపోతుంది. ప్రతివాడు ఇష్టం వచ్చిన టైంలో రైళ్ళను పిలుస్తూ ఉంటాడు, జనం అందరూ అన్యాయం అయిపోతారు. కనుక అటువంటి జరగదండి. అలాగ చెప్పినవాడు నమ్మినవాడు ఇద్దరిని కూడా చిన్నపిల్లల కింద జమ కట్టాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు.
ఇందులో భాగం ఇంకోటి సార్, ప్రకృతిని ఆదేశించే అధికారం ఉందా?
వీళ్ళు ప్రార్థన చేసి వర్షాన్ని ఆగిపోమంటే ఆగిపోతుంది, అట్లా చూపిస్తున్నారు ఆగిపోయినట్టుగా కూడా. వాస్తవంగా జరుగుతుందా
ఏం ఆగిపోలేదు. ఒక ఆయన ఒంగోలులో వర్షం ఆగిపోమని ఆజ్ఞాపిస్తే ఇంకా కుంభవర్షం వచ్చింది. అలాగే ఏం జరగలేదు బాబు. అలాగే వీళ్ళు ఇష్టం ఉన్నట్టు వర్షాలు కురిపిస్తే, వర్షాలు బంధిస్తూ ఉంటే ప్రకృతి అతలాకుతలం అయిపోతుంది. అది ఎప్పుడో ఒకసారి చరిత్రలో ఎప్పుడో నూటికి కోటికి ఒకసారి ఎప్పుడో ఒకసారి దైవజనుడికి ఏలియాలాగా నేషనల్ ఇంపార్టెన్స్ కలిగినటువంటి ఒక ఇంపార్టెంట్ హిస్టారికల్ టర్నింగ్ పాయింట్ జరగాలనుకున్నప్పుడు దేవుడు జోక్యం చేసుకొని యెహోషువ కాలంలో గ్రహమండలాల పరిభ్రమణం ఆపినట్టు, ఏలియా కాలంలో మూడున్నరేళ్ళు వర్షాన్ని ఆపేసినట్లు అట్లా జరుగుతుంది. కానీ ఊరూరా ప్రతివాడు వర్షాన్ని ఆపేస్తూ వర్షాన్ని కురిపిస్తూ ఉంటే ప్రకృతి అతలాకుతలం అయిపోతుంది. దేవుడు అలా చులకనగా తన శక్తిని చూపడు. ఆయన దాని మీద దృష్టి పెట్టే కంటే శిలువ దగ్గరికి ఎంతమంది నడిపించామనే దాని మీద బోధకుడు దృష్టి పెట్టాలి. అది ఆరోగ్యకరం.
సార్? మరొక విషయం సార్, కొంతమంది తెలియని వ్యక్తుల పేర్లు చెప్పి ఫలానా వ్యక్తిని వాళ్ళ పేరు పెట్టి పిలిచి స్టేజ్ మీదకి రప్పిస్తున్నారు, వాళ్ళకి అద్భుతాలు కానీ స్వస్థతలు కానీ చేస్తున్నారు, వాళ్ళకి ప్రవచనాలు చెప్తున్నారు అంతకు మీరు మీరు చెప్పినట్లుగా. తెలియని వ్యక్తి పేరు వీళ్ళకి ఎలా తెలుస్తుంది? అట్లాగా జరిగే అవకాశం ఉందంటారా?
అవకాశం తప్పకుండా ఉంది. దేవుడు ఉన్నాడు అని మనం నమ్మితే, దేవుడు సర్వజ్ఞుడు అని నమ్మితే, దేవుని ఉంటుందని బేసికల్లీ మనం నమ్మితే, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరి పేర్లు దేవునికి తెలుసు కనుక ఇతనికి దేవుడు బయలుపరిచి పిలిచి ఉండొచ్చు. కానీ ఇలా జరుగుతున్న వాటిలో చాలా తక్కువ శాతమే జెన్యూనిటీ ఉంది, చాలా ఎక్కువ శాతము డూప్లికేట్ ఎక్కువ నడుస్తూ ఉంది. మొన్న మన నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు డిమానిటైజేషన్ ఎందుకు చేశారంటే, చలామణిలో ఉన్న కరెన్సీ నోట్లలో సిక్స్టీ పర్సెంట్ ఫేక్ నోట్లు, ఫార్టీ పర్సెంటే ఆర్బీఐ ప్రింట్ చేసిన నోట్లు. అలాగే ఈ అద్భుతాలు కూడా ఎక్కువ శాతం ఫేక్ నోట్లు ఉన్నాయి. రియల్గా ఒరిజినల్ ఏమో నోట్లు, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే నోట్లు తక్కువ, ఫేక్ నోట్లు ఏమో ఎక్కువ. ఏమంటే చాలామంది ఇలాగా ఫేక్ నోట్లు అద్భుతాలు చేస్తున్నారు. అది నమ్మదగింది కాదు, దానివల్ల ప్రయోజనం కూడా లేదు.
అంటే చాలామంది వాటర్ చల్లుతున్నారు, కొబ్బరి నూనె స్ప్రేలు చేస్తున్నారు. అవి చల్లినప్పుడు పరిశుద్ధాత్మ మీదకి దిగి వస్తుందంట, అదే ప్రజల మీదకి అద్భుతాలు జరుగుతాయంట, స్వస్థతలు జరుగుతాయంట. వాస్తవం ఇదంతా?
దేవుని వాక్యములోని సారాంశాన్ని చెప్పి సిలువ వేయబడ్డ యేసుని ఎత్తి చూపి వాళ్ళను యేసు చెంతకు ఆకర్షించే సామర్థ్యం లేనోడికి ఈ చమత్కారాలన్నీ కావాలి. సిలువ వేయబడిన యేసును మేము ప్రకటిస్తున్నామన్నాడు పౌలు. అది చేతైన నాడు ఈ చమత్కారాలన్నీ అవసరం లేదు.
ఓకే సార్, మా నెంబర్ వన్ న్యూస్ ఛానల్ వ్యూవర్స్కి ఒక మెసేజ్ ఇవ్వండి. అసలైన బోధ ఏది, అసలైన బోధ కానిది ఏది, ఎవరు అసలైన బోధకులు, అసలైన బోధకులు కానివారు ఎవరు అనేది సామాన్యులు ఎలా తెలుసుకోవాలి, ఒక మెసేజ్ ఇవ్వండి.
అసలైన బోధకుడు ఏడి, ఎవరు, ఎలా తెలుసుకోవాలి అని అడిగే ముందు నేను చెప్పదలుచుకున్నది, చెప్పవలసింది ఏంటంటే అసలైన విశ్వాసులు ఎవరు అనే సంగతి నేను చెప్తున్నా. మొట్టమొదటి విషయము, బోధకుడి సంగతి తీసి పక్కన పెట్టేసేయండి. విశ్వాసులారా, మీరు సరైన విశ్వాసులే కాదా అని మిమ్మల్ని గురించి మీరు ముందు అసెస్మెంట్ చేసుకోండి. మీరు అసలైన విశ్వాసులై ఉంటే, దేవునికి ఇష్టమైన విశ్వాసులై ఉంటే, యథార్థమైన విశ్వాసులై ఉంటే దేవుడు మిమ్మల్ని తప్పకుండా సరైన దైవజనుడి దగ్గరికి నడిపిస్తాడు. అది పరిశుద్ధాత్మ దేవుడు బాధ్యత తీసుకొని చేసే పని. ముందు మీరు విశ్వాసులుగా మీరు నిర్ణయించుకోవాలి, నేను రక్షణ పొందాను, నా రక్షకుని చిత్తము నాలో నెరవేరాలి, నా రక్షకుని పోలికలోకి నేను చెక్కబడాలి, నా రక్షకుని దగ్గరికి అందరినీ నడిపించే శక్తి నాకు కలగాలి, ఆ దేవుని సత్యాన్ని నేను సంపూర్తిగా తెలుసుకోవాలి. భౌతికమైన ప్రయోజనాలు కాదు, నాకు ఆధ్యాత్మికంగా నాకు సంపూర్ణ సిద్ధి కావాలి అనే ఉన్నతమైన గోల్ కలిగిన వాడు నీవు స్వీకరించిన తర్వాత నువ్వేమి కోరుకుంటున్నావు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ కాన్సెప్ట్ ఏంటి? విశ్వాసి అయిన వాడు నాకు దేవుని గ్రంథములో ఉన్న సారాంశం ఏంటో అర్థం కావాలి, ఈ గ్రంథము రాసి నాకు పంపిన దేవుడు ఎవరో నాకు అర్థం కావాలి అనే కాన్సెప్ట్ మీద దృష్టి పెట్టిన తర్వాత అతన్ని సైతాన్ ఎప్పటికీ మోసం చేయలేడు. విశ్వాసులు మోసపోతున్నారు ఎందుకంటే సత్యము అనే దానికి కనెక్ట్ కావడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సత్యమును నీవు అన్వేషిస్తున్నావా? సత్యమును ప్రేమిస్తున్నావా? అంత్యదినాలలో మనుషులు సత్యమునకు చెవినివ్వరు, తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను పోగు చేసుకుంటారు అని బైబిల్లో రాయబడి ఉంది. నేను చెబుతున్నాను, విశ్వాసులకు ఉన్నటువంటి కాన్సెప్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే, నేను యేసును నమ్మాను గనక నా ఇహలోక జీవితం బాగుండాలి అనే కాన్సెప్ట్లో ఉన్నారు తప్ప నేను నిత్యత్వంలో ఉన్నత పదవిలో ఉండాలనే కాన్సెప్ట్ విశ్వాసులకు లేదు. అది కలిగిన వారు తక్కువ శాతంలో ఉన్నారు. కాబట్టి అసలైన బోధకుడు ఎవరు అని అడిగారు. అంటే సంపూర్ణులయ్యే మార్గం విశ్వాసులకు చూపించి ఒక పౌలులాగా, ఒక దానియేలు, ఒక షద్రకు, ఒక మేషాకు, అబేద్నెగోలాగా విశ్వాసులను తయారు చేయగలిగిన బోధకుడు సరైన బోధకుడు. కానీ మరి సరైన బోధకుడు దొరకాలి అంటే వీడు ముందు సరైన విశ్వాసం ఉండాలి.
కాబట్టి వీడికి ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగించేస్తాను. ఒకడికి మనం చెప్తున్నాము, బాబు ఫలానా షాపులో గోల్డ్ బాగుంటుంది, అక్కడికి వెళ్తే ప్రాపర్ రేటుకు, న్యాయమైన రేటుకు స్వచ్ఛమైన బంగారం దొరుకుతుంది నాయన, మోసపోకు నాయన, రోల్డ్ గోల్డ్ కొనొద్దు, ఫలానా షాప్కి వెళ్ళమని నేను చెబుతున్నా వాడికి పొద్దున్న నుండి సాయంత్రం దాకా. సాయంత్రం వాడు అంటాడు, సార్ అనవసరంగా ప్రయాసపడుతున్నారు, నేను మార్కెట్కి వచ్చిందే రోల్డ్ గోల్డ్ కొందామని అన్నాడు. వాడు వచ్చింది రోల్డ్ గోల్డ్ కోసం అయినప్పుడు అసలైన గోల్డ్ అక్కడ ఉందని చెప్పడం ఎంత వృధా ప్రయాస. విశ్వాసులు ఇవాళ రోల్డ్ గోల్డ్ విశ్వాసులు అయిపోయారు. అందుకే ఈ చమత్కారాల బోధకులకే లక్షల మంది ఫాలోయింగ్ అయిపోయింది. అయినా పర్వాలేదు, స్వచ్ఛమైన బంగారమే యేసు రాకడలో ఎత్తబడుతుంది. కనుక విశ్వాసులు ముందు జాగ్రత్తగా ఉండండి, బోధకులను ఆడిపోసుకోకండి. వాళ్ళు మీ బలహీనతను బట్టి వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, మీకు ఆ బలహీనత లేకపోతే వాళ్ళు వ్యాపారం చేయలేరు కదా.
Thank you sir. Ranjith Ophir గారు ఇప్పటి వరకు మాకు చాలా విషయాలు చెప్పారు. అసలైన బోధ ఏంటి, అసలైన బోధకులు ఎవరు అని తెలుసుకోవాలంటే ముందు విశ్వాసులు మారాలి, విశ్వాసులు అసలైన బోధ ఏదో తెలుసుకోవాలి, బైబిల్ని అనుసరించాలని ఆయన చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అసలైన బోధ, నకిలీ బోధ కూడా ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలని రంజిత్ ఓఫీర్ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇది పరిస్థితి. కెమెరా పర్సన్ మహేంద్రతో Prakash, number one news, Eluru.